వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక బంగారంలో పెట్టుబడి పెట్టుకునే వారందరికీ కూడా కాస్తో కూస్తో ఊరట కలిగించింది మొన్నటి వరకు. ఇప్పుడు ఆభరణాలు ఎవరైతే కొనాలనుకుంటున్నారో వారికి కాస్త ఊరట అయితే కలుగుతుంది. ఎందుకంటే మార్కెట్లో పసిడి ధరలు అనేది కాస్త కూస్తో తగ్గుతుంది. కానీ విపరీతంగా ఎప్పుడు తగ్గుతుంది ఏంటి అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ప్రస్తుతం మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్లకు చెందిన తులం బంగారం రేటు ఎంత తగ్గింది అనేది గమనించినట్లయితే ఈ రోజుకి వంద రూపాయలు మాత్రమే తగ్గింది. మరి దీంతో ధర అనేది అరవై ఆరు వేల రెండు వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మరి వెండి ధరలు కూడా తెలుసుకుందాం. మరి దానికంటే ముందుగా పసిడి ఇరవై నాలుగు క్యారెట్లు ధర పది గ్రాములు ఎంత ఉందనేది గమనించినట్లయితే ఈ రోజు నూట పది రూపాయలు అయితే తగ్గి డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై వద్ద అయితే కొనసాగుతుంది. ఇది అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే మూడు వందల ముప్పై రూపాయలు అయితే పెరిగింది. మరి దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్ రేటు కూడా వంద రూపాయలు అయితే దిగొచ్చింది. మరి దీంతో అరవై ఆరు వేల నాలుగు వందల మార్కు వద్ద అయితే చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి రేటు తులానికి చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే పలుకుతుంది. మరి వెండి ధరలు కనుక గమనించినట్లయితే ఢిల్లీ మార్కెట్లో మాత్రం వెండి ధర అనేది స్థిరంగా ఉంది. మరి కిలో వెండి ధర ఎనభై ఐదు వేల పలుకుతుందన్నమాట. ఎనభై ఐదు వేలు అయితే కాస్తో కూస్తో ఏమాత్రం కూడా తగ్గలేదు, అలాగా స్థిరంగానే ఉందని గమనించాలి. అయితే మన హైదరాబాద్ కానీ లేకపోతే నగరాల్లో మనకి వెండి ధరలు గమన గమనించినట్లయితే వెయ్యి రూపాయల చొప్పున పెరగడం అనేది విశేషం. మరి రెండు రోజులు కూడా మరి ఇదే తంతు అయితే కొనసాగింది. హైదరాబాద్లో కూడా రేట్ అయితే స్థిరంగా ఉంది. ప్రస్తుతం కేజీకి చూసుకున్నట్లయితే వెండి ధర అనేది ఎనభై ఎనిమిది వేల ఐదు వందల వద్ద అయితే ఉంది. బంగారం ధర కాస్త కోస్తో స్థిరంగా ఉన్నా లేకపోతే వంద రెండు వందలు తగ్గినప్పటికీ వెండి ధరలు మాత్రం విపరీతంగా రోజు రోజుకి పెరిగిపోతుంది. మరి వెండి ధరలో కూడా పెట్టుబడి పెట్టిన వాళ్ళు అయితే ఉంటారు. ముఖ్యంగా ఈటీఎఫ్ అని మీరు వినే ఉంటారు. ఈటీఎఫ్ సిల్వర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం విపరీతమైన లాభాలు అయితే పొందుతారని కొంతమంది ఇన్వెస్టర్స్ అయితే తెలియజేస్తున్నారు. అలానే ఈటీఎఫ్లో గోల్డ్ కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు సిల్వర్కి డిమాండ్ అనేది ఎక్కువగా పెరిగిందని మనం గమనించాలి.